హలో అందరికీ, welcome back to our channel. Intinti Ramayanam serial today ఎపిసోడ్లో అవని ఫోన్లో ఉన్న పల్లవి వీడియోని చూసి ఒక్కసారిగా షాక్ అయిన రాజేంద్ర ప్రసాద్ భార్య ఏ విధంగానో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకోండి, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో intinti ramayanam serial today ఎపిసోడ్లో శ్రియా ఇంట్లో జరుగుతున్న వాటి గురించి ఆలోచిస్తూ కంగారు పడిపోతూ ఉంటే శ్రీకర్ మా అమ్మ ఎంత బాధపడిందో అని అంటాడు. ఇంట్లోని వాళ్ళు బాధపడుతుంటే మనం బాధపడటం, టైంకి అన్నం తింటాం, ఇవే తప్ప మనకి ఇష్టమైన జీవితాన్ని గడిపే అవకాశం లేనే లేదు కదా. మీ నాన్న ఆస్తి పంచకుండా కోమాలోకి వెళ్ళిపోయాడు, అసలు తిరిగి వస్తాడో లేదో, అసలు బతుకుతాడో లేదో కూడా మనకి తెలియదు. ఇక ఆస్తిని పంచుకున్నట్లే అంటుంది, ఇంకెప్పుడు పంచుకుంటాం మన ఆస్తి అన్నట్లుగా అడుగుతుంది. మీ నాన్న మనకు డబ్బులు ఇచ్చి ఉంటే మన దారి మనం చూసుకునే వాళ్ళం కదా, గుంపులో గోవిందలాగా ఇలా ఎన్ని రోజులని మనం బ్రతకటం అనేసి ఈ విధంగా చెప్పేసరికి కొట్టాలని చూస్తాడు శ్రీకర్. సో శ్రియ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. మరో ప్రక్క అయితే హాస్పిటల్లో ఉన్న కమల్ తన తండ్రిని తండ్రితో గడిపిన క్షణాలను గుర్తు చేసుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఎందుకంటే తన తండ్రి అంటే కమల్కి చాలా ఇష్టం కాబట్టి. అయితే నాన్న నువ్వు ఈ స్థితిలో ఈ విధంగా ఉంటే నేను చూడలేకపోతున్నాను అంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. అయితే ఇక అప్పుడే నాన్న కోమాలో ఉన్నారని డాక్టర్లు చెప్తారు. అయితే మనకి ఆయనతో గడిపిన క్షణాలన్నీ గుర్తు చేస్తే మళ్ళీ తిరిగి వస్తారని ఆశతో నేను రాత్రంతా నాన్నతోనే మాట్లాడు. ఇక డాక్టర్ అయితే ఈ విధంగా సమాధానం అయితే ఇస్తారు. ఏంటంటే మీ తండ్రి ఇప్పుడు ఈ హాస్పిటల్లో ఉంటే బాగుండదు, మీరు ఇంటికి తీసుకువెళ్ళి మంచి మంచి మాటలు చెప్తూ వాళ్ళ మనవరాలతో మనవరాలతోనే ఆడుకోవాలని ఉంటుంది ఈ ఏజ్లో. సో ఆయన ఎప్పుడూ మంచిగా చూసుకోవాలి, ఎమోషనల్గా చూసుకోవాలి. అంటే ఎలాంటి బాధ లేకుండా ఎప్పుడు పాజిటివ్గా మాటలు చెప్తూ ఆయన హ్యాపీగా ఉన్న మూమెంట్స్ అన్నీ గుర్తు చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఆయన రికవరీ అవుతారు. మేము చేయాల్సిందైతే ఇదే, ఈ విధంగా మీరు చేసినట్లయితే ఆయన మళ్ళీ మొదటి స్థితికి అయితే వస్తారు అనేసి డాక్టర్లు అయితే ఈ విధంగా సమాధానం ఇస్తారు. ఇక రాత్రంతా నాన్నతో మాట్లాడుతూనే ఉన్నాను, కానీ నాలో ఎలాంటి చలనం లేదు. అప్పుడే అక్కడికి వచ్చిన డాక్టర్ మా నాన్నగారి పరిస్థితి ఎలా ఉందండి, ఇప్పట్లో మా నాన్నగారు మామూలు అవుతారా లేదా అనేసి ఇంకా అడుగుతూ ఉంటాడు. మా నాన్న మా మధ్య లేకపోతే ఏదోలా ఉంది, ఇప్పుడు ఏం చేయాలో చెప్పండి డాక్టర్ అనేసి అప్పుడే వచ్చిన అక్షయ్ అవని అడుగుతారు. హాస్పిటల్లో ఉంటే అసలు రికవరీ అవ్వరు, మనుషుల మధ్య సంతోషంగా ఉన్న దగ్గర లేదు అంటే నేచర్కి ఎక్కువగా అలవాటు చేస్తే ఈజీగా రికవరీ అవుతారు. మా ప్రయత్నం అయితే మేము చేసాము. ఈయన కండిషన్ బట్టి చూస్తే కోమాలో ఉన్నారు కాబట్టి ఆయన గత జ గత చేసినవన్నీ హ్యాపీ మూమెంట్స్ అన్నీ మీరు గుర్తు చేసినట్లయితే ఆయన మంచిగా రికవరీ అవుతారు. కాబట్టి మీరు ఇంటికి తీసుకువెళ్ళండి, ఖచ్చితంగా మార్పు అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కువ పిల్లలతో మాట్లాడించండి, పార్క్ తీసుకువెళ్ళండి, చక్కగా మీరు మంచి మంచి మాటలు చెప్తారంటే మాత్రం ఖచ్చితంగా ఆయన రికవరీ అవుతారు అనేసి చెప్పంగానే ఇంకా డిశ్చార్జ్ చేసి ఇంటికైతే తీసుకువస్తారు.
అయితే తీసుకొచ్చిన తర్వాత అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. అందరూ చెప్తారు. ఇక రాజేంద్ర ప్రసాద్ భార్య అయితే ఏవండి బాగున్నారా, ఒకసారి మాట్లాడండి అనేసి తను అలా అడుగుతుంది. రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ అమ్మ కూడా అలానే మాట్లాడుతుంది. కానీ రాజేంద్ర ప్రసాద్ ఉలకడు పలకడు. ఇటు పక్క చూస్తే పల్లవి ఏం పల్లవి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి ఈ రాజేంద్ర ప్రసాద్ వచ్చాడు, వీడు వచ్చాడంటే ఇక నా పని అయినట్టే, నా గురించి చెప్పాడు అంటే ఇక నేను ఇక జైల్లో కూర్చోవాల్సిందే అనేసి టెన్షన్ పడుతూ ఉంటుంది పల్లవి. అయితే ఇక రాజేంద్ర ప్రసాద్ ఎక్కడ నిజం చెప్తాడేమోనని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ టెన్షన్ అయితే ఇక అందరూ గమనిస్తూనే ఉంటారు, కానీ ఎవరు సైలెంట్గా ఉంటారు. ఇక పల్లవి వాళ్ళ నాన్నకు కాల్ చేసి, ఆ ముసలోడు ఇంట్లోకి ఇంటికి వచ్చేసాడు, నన్ను ఎక్కడా నా నిజ స్వరూపాన్ని బయటపెడతాడో నాకు భయంగా ఉంది అనేసి టెన్షన్ పడుతూ చెప్తూ ఉంటుంది. ఏం కాదు, త్వరలోనే నేను అంతా సెట్ చేస్తాను అంటాడు. ఇటు పక్క వీళ్ళందరూ శ్రీకర్, కమల్, అక్షయ్ అందరూ కలిసి వాళ్ళ తండ్రిని మంచిగా సెట్ చేయాలని చూస్తూ ఉంటారు. అయితే అందులో ఇక అవని ఫోన్లో ఈ వీడియో ఎలా అయితే రాజేంద్ర ప్రసాద్ వైఫ్ అయితే చూస్తుంది. ఎందుకంటే తను సడన్గా ఈ వీడియో చూసి ఒకసారిగా షాక్ అయిపోతుంది అనమాట. ఏంటి ఈ ఫోన్లో ఈ విధంగా ఇది అనేసి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోపక్క అవని ఏమో ఇక జ్యూస్ తాగేసి కల్పించి ఆ పాపతో ఇస్తూ ఉంటుందన్నమాట. ఆ పాప ఏం చేస్తుందంటే రాజేంద్ర ప్రసాద్కి ఇవ్వాలని చూస్తుంది. ఇక ఆ మూమెంట్లో ఇక ఏం జరుగుతుంది అంటే పల్లవి ఆ ఆరాధ్య దగ్గర ఉన్న గ్లాస్ జ్యూస్ని తీసుకొని దాంట్లో విషం కలపాలని కలిపేస్తుంది. నా ఫోన్ తీసుకురామ్మా అనేసి పంపించగానే ఆరాధ్య వెళ్ళిపోతుంది. అప్పుడు విషం కలిపి మళ్ళీ ఆ జ్యూస్ని ఆరాధ్యతోనే వాళ్ళ మావయ్య గారికి రాజేంద్ర ప్రసాద్కి ఇవ్వడానికి వెళ్తుంది. మరోపక్క రాజేంద్ర ప్రసాద్ భార్య ఏం చేస్తుంది అంటే ఇంకా అవని అవని ఇక ఫోను పక్కన పెట్టేసి ఉంటుంది అనమాట. అప్పుడే కాల్ వస్తుంది. కాల్ వస్తే ఎవరా అని చూస్తే మళ్ళీ మిస్డ్ కాల్ ఆగిపోతుంది అనమాట. అప్పుడు తను ఏం చేస్తుందంటే ఫోను ఒకసారిగా చూస్తుంది. చూడంగానే ఆ వీడియో అప్పుడే ఆ పల్లవి ఓపెన్ చేసి అవని ఆ ఫోన్ను ఓపెన్ చేసేసి చూసి పక్కన పెట్టేస్తుంది. అప్పుడే వచ్చిన రాజేంద్ర ప్రసాద్ వైఫ్ అయితే ఫోన్ వచ్చింది కదా అని చూడంగానే ఒకసారిగా ఆ వీడియో కనిపిస్తుంది అనమాట. చూసి ఇంకా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటంటే అది పల్లవి బ్రాస్లెట్ అనేది కనిపిస్తుంది. అయితే అప్పుడు ఆరాధ్య పల్లవి బ్రాస్లెట్ తీసుకురావటం, మరో ప్రక్క ఈవిడ చూడటం, రాజేంద్ర ప్రసాద్ వైఫ్ చూడటం చూసి అన్నీ ఒకేసారిగా పల్లవి నిజస్వరూపం అయితే బయటపడుతుంది. ఇంకా రాజేంద్ర ప్రసాద్ భార్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. పల్లవి నువ్వేనా నా భర్తని మేడపై నుంచి తోసింది అంటే, నేనెందుకు చేస్తాను అత్తయ్య, నేనెందుకు చేస్తాను అనేసి కంగారు పడుతూ ఉంటుంది. నువ్వే చేసావు నాకు తెలుసు, నేను ఎలా చేస్తాను, ఏంటి ప్రూఫు, అందరూ ఉండగా నా మీద నింద వేస్తున్నారు అనేసి అనగానే ఏంటి ప్రూఫా, ఇదిగో చూడు వీడియో అంటే ఈ వీడియోలో నేనే ఉన్నానని ఎలా అనుకుంటున్నారు? ఇదిగో నీ బ్రాస్లెట్ ఎక్కడుందో నాకు తెలిసిపోయింది. ఆరాధ్య ఇప్పుడే తీసుకొచ్చింది నీ బ్రాస్లెట్ అండ్ నీ శారీ. నువ్వు ఏంటో నాకు తెలీదా? అసలు నా భర్తనే చంపాలనుకుంటున్నావా అనేసి చంప చెల్లు అనిపిస్తుంది. అప్పుడే వచ్చిన కమల్, ఏంటమ్మా ఏంటి పల్లవిని కొడుతున్నావు అంటే, చూసావరా ఈ బాగోతో పల్లవి ఇదంతా చేసింది, చూసావు కదా ఎంత ఘోరాతి పనులు చేస్తుందో అనేసి ఈ విధంగా అయితే వీడియో అయితే చూపిస్తుంది. చూపించేసరికి కమల్ కూడా పల్లవిని నిలదీస్తాడు. పల్లవి ఇది నిజమేనా? నిజం చెప్పు, నాకు ఎంతో ఇష్టమైన నా తండ్రిని నువ్వు మేడపై నుంచి తోసావా? నా తండ్రిని చంపాలని నువ్వు అనుకున్నావా? నిజం చెప్తావా లేదంటే ఇప్పుడు పోలీసుని పిలవమంటావా అనేసి గట్టిగా నిలదీస్తాడు కమల్. అప్పుడు టెన్షన్ పడిపోతూ ఉంటుంది పల్లవి. నేను చేయలేదండి, వీళ్ళందరూ కలిసి నా మీద నింద వేస్తున్నారు, వీళ్ళందరూ అబద్ధం చెప్తున్నారు, నన్ను కావాలని నన్ను వీళ్ళందరూ నన్నే కావాలని చేస్తున్నారు ఇదంతా, ఎందుకంటే నేను అమాయకురాలిని కదా, ఈ ఈ నింద నా మీద వేస్తే ఏముంది ఇంకా వీళ్ళకి హ్యాపీ కదా అనేసి ఇక ఈ విధంగా చెప్తుంది. అప్పుడు కమల్ చాలా బాధపడతాడు. సిగ్గుమాలిందానా, ఏంటి ఈ పని, నాకెంతో ఇష్టం నా తండ్రిని మేడపై నుంచి తోసావా, నీకు సిగ్గు శరం లేదా, ఇలాంటి పని చేయడానికి నీకు బుద్ధి జ్ఞానం లేదా అనేసి ఈ విధంగా అయితే సమాధానం ఇస్తాడు. లేదండి కావాలని వీళ్ళందరూ చేస్తున్నారు అని చెప్పగానే, ఇదిగో చూడు నేనెందుకు అబద్ధం చెప్తాను రా అనేసి వీడియో చూపిస్తుంది. ఇదెక్కడదమ్మా ఇదెక్కడిది అంటే అప్పుడే అవని వచ్చి, ఈ వీడియో నాకు ఎస్ఐ గారు పంపించారు, అభి గారు పంపించారు, ఈ క్లూ ఎక్కడైనా దొరుకుతుందా చూడమన్నారు. ఇదిగోండి బ్రాస్లెట్ నీదే కదా పల్లవి, ఎందుకు అబద్ధం చెప్తున్నావు, నిజం చెప్పు, ఎందుకు మామయ్యని చంపాలని నువ్వు చూసావు, నిజం చెప్తావా లేదా అనేసి చెంప మీద కొడుతుంది అవని. అయితే అందరూ కలిసి నన్ను చంపేస్తారేమో అనేసి అసలు నిజాన్ని అయితే బయటపడుతు పెడుతుంది. అవును నేనే చంపాను, నేనే నా నిజస్వరూపం బయట పెడతాడేమోనని నేనే డాబా మీద నుంచి తోసేశాను. ఇప్పుడు ఏం జరిగింది, బాగానే ఉన్నాడు కదా, చావలేదు కదా అనేసి ఇంకా ఈ విధంగా సమాధానం ఇస్తుంది. చావలేదా, ఇప్పుడు ఆయన అసలు మన దగ్గర ఉన్నా లేనట్టే లెక్కగా ఉన్నారు కదా, ఇప్పుడు ఆయన రికవరీ చేయడానికి అందరూ ఎంత బాధపడుతున్నాం, ఆ విధంగా రాజా ఉంటే అందరం ఎలా సంతోషంగా ఉండగలం చెప్పు. ఈ విధంగా ఉంటే మనం ఎంత సంతోషంగా జీవితం సాగించే వాళ్ళం. ఇలా మావయ్య గారు ఈ విధంగా అయ్యేసరికి ఎవరి మొహంలో అయినా సంతోషం ఉందా, ఎవరైనా సంతోషంగా ఉన్నారా? ప్రతి ఒక్కరూ బాధపడుతూనే ఉన్నారు. తండ్రి లాంటి మావయ్య గారిని చంపాలని ఎందుకు ఈ పని చేశామని కమల్ గట్టిగా నిలదీస్తాడు. నా నా విషయాలన్నీ చెప్తున్నాడు, అందుకని చెప్తాను చెప్తాను అన్నాడు, అందుకని తోసేశాను. ప్రస్తుతానికి తోసాను, చంపాను చంపాను, ఆయన చావలేదు కదా, ఇక దీని పెద్ద ఇష్యూ చేస్తారేంటి అనేసి పల్లవి భయపడకుండా ఈ విధంగా సమాధానం అయితే ఇస్తుంది. అందరూ ఇంకా చంపలేదు చంపలేదు, డాబా నుంచి తోసింది బతికాడు కాబట్టి అనేసి ఈ విధంగా చెప్పేసరికి ఇక అందరూ పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తారనమాట. ఈ వీడియోని చూపించి ఆ బ్రాస్లైట్ పల్లవిదే అనేసి నిరూపిస్తారు. సో చూద్దాం ఫ్రెండ్స్, మరి పల్లవి అయితే రాజేంద్ర ప్రసాద్ని తోయడానికి ప్రయత్నం చేసి అతను కింద పడి కోమాలోకి వెళ్ళేలా చేసింది. మరి పోల్ అభికి అయితే అసలు నిజాన్ని అయితే పెట్టి ఇచ్చింది ఆవని. సో చూద్దాం ఫ్రెండ్స్ నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. నేను అతన్ని చంపలేదు కదా, డాబా మీద నుంచి క్యాజువల్గా పడిపోయాడు అనేసి పల్లవి అని చెప్తుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో పల్లవిని మరి అరెస్ట్ చేస్తారా లేదా అనేది మాత్రం నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే చూడాల్సిందే. ఎంతో మంచిగా సాగుతుంది ఈ సీరియల్ అయితే. అందరికీ పల్లవి నిజస్వరూపం అయితే తెలిసిపోయింది. అవని సెల్ ఫోన్లో ఉన్న ఆ వీడియోని చూసి అందరూ ఒక్కసారిగా అయితే షాక్ అయ్యారు. సో రాజేంద్ర ప్రసాద్ కోలుకొని అసలు నిజం చెప్తే మాత్రం ఖచ్చితంగా అవనికి ఆ పల్లవికి మాత్రం స్టేషన్లో కూర్చోవడమే ఖాయం. ఇక రాజేంద్ర ప్రసాద్ కోలుకొని నార్మల్ మనిషి అయితే మాత్రం ఇక పల్లవి ఇక చాప్టర్ క్లోజ్ అనే చెప్పాలి. సో రాజేంద్ర ప్రసాద్ కోమా నుంచి బయటకు వచ్చి పల్లవి నిజస్వరూపాన్ని బయటపెడతాడా లేదా అనేది మన నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Intiti ramayanam serial today episode గురించి కానీ, intinti ramayanam serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతోంది ముందుగా తెలియాలంటే ఫ్రెండ్స్ మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ క్లిక్ చేసేయండి.